ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. చాలా పేద కుటుంబం. కాని అతడి హృదయం బంగారంలాంటిది. ఎవరైనా ఇబ్బంది పడితే ముందుగా సహాయం చేసేది రామే.
ఒకరోజు రాము అడవిలో కట్టెలు తెచ్చుకుంటూ ఒక పాత చాపరపు రాంతరు కనిపిస్తుంది. దానిమీద రాతి పొరలు, ధూళి.
ఇంటికి వచ్చి రాము లాంతరాన్ని రుద్దుతాడు. అచానక్ నీలిపొగ లాంతరం నుండి బయటకు వస్తుంది. ఒక భారీ జిన్నీ కనిపిస్తుంది.
ఓ చిన్న యజమానా, నేను ఈ లాంతర జిన్నీని. నీకు మూడు కోరికలు నెరవేర్చుతాను.
రాము ఆలోచించి, మా అమ్మకు ఆరోగ్యం కావాలి అని అంటాడు. జిన్నీ చేతిని ఊపగానే జ్వాలలు వెలిగినట్లుగా అమ్మ తిరిగి ఆరోగ్యవంతురాలవుతుంది. రాము రెండో కోరికగా మా గ్రామంలో నీటి కష్టాలు పోవాలి అంటాడు. జిన్నీ ఇటుక విరిచినట్టి చేతిని ఊపుతాడు. అక్కడే ఒక త్రుటిలో తాజాబావి పుట్టుకొస్తుంది. గ్రామం ఆనందంతో రామును మెచ్చుకుంటుంది.
ఇప్పుడు చివరి కోరిక చెప్పు రాము. నిన్ను లాంతర బంధం నుండి విడిపించాలి. నువ్వు స్వేచ్ఛగా జీవించాలి.
రాము కోరిక నెరవేరుతుంది. జిన్నీ కళ్లలో ఆనంద బాష్పాలు. రామూ, నువ్వు నా నిజమైన స్నేహితుడు. ఇకనుంచి నీకు ఏమైనా అవసరమైతే నేను ఎప్పుడైనా వస్తాను అంటాడు.
జిన్నీ ఆకాశంలోకి ఎగిరిపోతాడు. రాము గ్రామంలో హీరో అవుతాడు. గ్రామం అభివృద్ధి చెందుతుంది. రాముకు అప్పుడప్పుడు గాలితాకిడిగా జిన్ని సందేశాలు వినిపిస్తాయి.